Pratyangira ఉపాసనని ఎవరు చేయాలి? స్త్రీలు చేయొచ్చా? ఉత్తి మగాళ్లే చేయాలా? అలాగే ఎలా చేయాలి అనేటటువంటి సందేహాలు చాలామందికి ఉన్నాయన్నమాట. ఇప్పుడు డబ్బు కావలసినటువంటి వారు, సంతానం కావలసినటువంటి వారు, ఆరోగ్యం కావలసినటువంటి వారు, అప్పుల పాలైపోయినటువంటి వాళ్ళు, తర్వాత వివాహం అవ్వడం లేదండి బాబు, మాకు పెళ్ళిళ్ళు కావడం లేదు, వచ్చి దగ్గర వరకు వచ్చి మ్యాచ్లు చూసి వెళ్ళిపోతున్నారు అండి అని ఇలా సకల బాధలు ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఈ ప్రత్యంగిర అమ్మవారి యొక్క ఉపాసన మనం చేయొచ్చు. అలాగే ప్రత్యంగిర ఉపాసన అసలు ఎప్పుడు చేయాలి అంటే ప్రతి అమావాస్యకి, ప్రతి పౌర్ణమికి చక్కగా అమ్మవారి యొక్క అనుష్ఠానం చేసుకోవచ్చు, హోమాలు చేయాలా. చవితి, అష్టమి, నవమి తిథుల్లో ఈ అమ్మవారి యొక్క ఉపాసనను మనం చేయాలన్నమాట. రోజు కూడా ఇది జీవితాంతం చేయాలి. అంతేగాని ఏదో ఒక రోజు రెండు రోజులో మంత్రం తీసుకోవాలని చాలామంది, నాకే కాదు ఈ యూట్యూబుల్లో మరి పెట్టేటటువంటి ఈ యొక్క ప్రత్యంగిర ఉపాసన గురించి ఎవరు చెప్తే ఆ వీడియోలు చూస్తారు జనం, చూసి అడుగుతూ ఉంటారనమాట. అంతే అంతేగాని ఆ గురువు ఉపాసన చేశాడా, అది చేయలేదా, ఇవన్నీ వాళ్ళ ప్రజలకు అనవసరం అనమాట. మరి అటువంటి వాళ్ళు ఏ తిథుల్లో అయినా సరే చేయొచ్చు. నేను చెప్పిన నవమి, అష్టమి, చవితి తిథుల్లో, అలాగే అమావాస్యకి, తర్వాత ఈ యొక్క పౌర్ణమికి. చాలామందిని డౌట్లు అడుగుతూ ఉంటారు, ఏమని, ఏమండి గురుగారు మాకు మంత్రోపదేశం ఇచ్చేయండి, ఇచ్చేస్తే మాకు ఈ కోరికలు తీరుతాయా అని. ఇచ్చేస్తున్నారు వీళ్ళు కూడా. ఒక పది రోజులు చేస్తాడు వాడు, ఇరవై ఒక్క రోజులు చేస్తాడు, నలభై ఒక్క రోజులు చేస్తాడు, తర్వాత వదిలేస్తాడు. ఆ ఊపు ఉన్నదనమాట, ముందు తీసుకున్న ఊపు. వాళ్ళు ఈ విధంగా ఇది చాలా తప్పు అనమాట. ఉపాసన అంటే కేవలం ఒక్క దేవతను చేయాలా, ఒకే మంత్రాన్ని జీవితాంతం చేయాలా. ఇది ఉపాసన యొక్క లక్షణం అనమాట, ఉపాసకుడి యొక్క లక్షణం. నాకు చాలామంది శిష్యులు ఉన్నారు. నా ఒకడు చెప్తాడు నాకు పద్నాలుగు మంది గురువులు ఉన్నారండి అని. చాలా మంచివాడే పాపం. నా ఎందుకురా నీకు అంతమంది అని అంటే, నాకు ఉద్యోగం రావట్లేదండి, ఏ గురువు అన్నా చేస్తే ఏ పుట్టలో ఏ పాము ఉందో అని చెప్పి నేను ఎవరు ఏది ఇస్తారో అని నేను ట్రై చేస్తున్నాను అన్నాడు. అది తప్పేం లేదు. కానీ ఏ పుట్టలో కూడా పాము పాము లేని పుట్టల్ని ఓ పద్నాలుగు పుట్టల్ని ఎత్తుక్కుంటే పాము వస్తుందా? రాదు. కాబట్టి దీనికి కావాల్సింది ఏంటంటే ఈ ఉపాసనకి కేవలము ఒకే మంత్రాన్ని జీవితాంతము మనం పఠనం చేయాలా, ఉపాసించాలా. ఇది మెయిన్గా చూసుకోవాలా. ఆ తర్వాత జీవితాంతము ఒక గురువు. ఈ మధ్యకాలంలో ఒక అతను యూట్యూబ్లో వీడియో పెట్టింది, ఏంటి గురువునే ప్రశ్నించాలట. అంత దమ్ముందా గురువుని? ఇప్పుడు ఉపాసన మంత్రం మీరు ఒక గురువు దగ్గరికి వెళ్తారు, ఏంటి గురువుగారు నువ్వు అనుష్ఠానం చేసావా, నువ్వు నీకు సిద్ధించిందా, ఫస్ట్ నువ్వు జపం చేసావా, నువ్వు అడుగుతావా? శ్రీ చైతన్య నారాయణ కాలేజీలు లాంటి కాలేజీలు ఉన్నాయి, మేమంతా టీచింగ్ చేస్తాం యూనివర్సిటీల్లో. టీచ్ చేసినప్పుడు నారాయణ శ్రీ చైతన్యాల్లో జాయిన్ చేయండి అంటారు. ఐఐటీలకే మేము పేపర్ సెట్టర్లు.
సో మరి అటువంటి ఎంసెట్ ఇటువంటివన్నీ కూడా ఆ ప్రొఫెసర్స్ అంతా కూడా నా ఫ్రెండ్సే. మరి ఐఐటి సీట్లో మీకు సీట్ ఇప్పించేస్తామని అంటారు వీళ్ళు. అంటే ఐఐటి వీళ్ళు చెప్ వీళ్ళు వీళ్ళకి ఏమన్నా వీళ్ళు చెప్పేస్తే ఐఐటి సీటు దగ్గరుండి ఇప్పించేటికి ఏర్పాటు ఏమన్నా ఉంటుందా? అలాగే వీళ్ళు ఎలాగంటే ఈ మంత్రాలు ఇచ్చేటటువంటి వాళ్ళు ఇంకా ఆ అమ్మవారు మీకు వచ్చేస్తుంది, గురువునే ప్రశ్నించవచ్చు అంట. శ్రీ చైతన్య నారాయణ కాలేజీల్లో మనం లక్ష అరవై వేలు పెట్టి కడతామండి. కడితే నీకు మ్యాథ్స్ ఎవరు చెప్తున్నారు, నీకు ఫిజిక్స్ ఎవరు చెప్తున్నారు, మా లెక్చరర్స్ని చెప్పండి అంటే చెప్తారు వాళ్ళు? ఏదో మామూలుగా ఒకసారి చెప్తారు, బాగా చెప్పట్లేదు. మీరు అసలు చదివారా, మీరు బాగా చదువుకున్నారా, మీకు ఎన్ని పర్సంటేజ్ వచ్చింది, మార్కులు నాకు గోల్డ్ మెడలిస్టా మీరు అని ఎలాగైతే అడగలేరో, ఈ మంత్ర అనుష్ఠానంలో ఆ పెట్టినాడు బుర్ర బుర్ర తక్కువవాడు అనమాట. ఏమని అడుగుతున్నాడు? గురువుని అడగమంటున్నాడు. ఈ శిష్యులు కూడా ఆహా ఓహో అని వ్యూస్ కోసం అనమాట. ఇవి గురువును అడిగే దమ్ము నీకు లేదు, అంత సీను ఎవరు, వాళ్ళు అనుష్ఠానం చేసావా, ముందు నీకు సిద్ధయిందా, నువ్వు సిద్ధయిన తర్వాత వాళ్ళు అడిగిన తర్వాత అతని దగ్గర మంత్రం తీసుకు, ఇవన్నీ ప్రాక్టికల్గా అయ్యేవి చెప్పాలి యూట్యూబుల్లో. సో ఆల్ నాన్ సెన్స్ అంతా కూడా పెట్టకూడదు. కాబట్టి ఇక్కడ ఒకే సద్గురువుని పట్టుకొని చక్కగా ఎవరైతే మంత్రాన్ని జీవితాంతం చేస్తారో అటువంటి వాళ్ళకి ఖచ్చితంగా ఈ మంత్రం అమ్మవారు సిద్ధిస్తుంది. ఇది స్త్రీలు కూడా చేయొచ్చు. చాలామందికి సందేహం ఉంటుంది, ఆడవాళ్ళు చేయకూడదు, ఆడవాళ్ళు హోమాలు చేయకూడదు అని. అవేమీ కాదు, ఆడవాళ్ళు చేయొచ్చు, మగవాళ్ళు చేయొచ్చు. అందరూ కూడా ఈ మధ్యకాలంలో అమావాస్యకి జోగులాంబ మరి గుళ్ళో అలంపురం గుళ్ళో హోమాలు చేస్తున్నారు. పౌర్ణమికేమో మనకు తెలిసిందే గాణగాపురంలో వీళ్ళు బ్యాచీలు బ్యాచీలు గాణగాపురం దర్శనంకి, కేవలం దర్శనం చేసేసినంత మాత్రాన, కేవలం అలంపురం వెళ్ళి హోమాలు చేసేసినంత మాత్రాన మీ యొక్క కష్టాలు పోతాయని అనుకుంటున్నారా? కేవలం ఒక్కసారికి పోతాయా? నిత్యము మీరు అనుష్ఠానం చేయాలా అమ్మవారికి అన్కండిషనల్ సరెండరెన్స్తో, చక్కగా మంచి భక్తితో, నిష్ఫలాపేక్షతో చేయాలి. ఈ ధనము మాకొద్దు, విద్య మాకు అక్కర్లేదు, ఈ సకల సమస్యలు మాకు అక్కర్లేదు అనుకునేటటువంటి వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళకు వేద విద్య మీద రెస్పెక్ట్ ఉండేటటువంటి వాళ్ళు ఉంటారు. ఆ తర్వాత ఆ యొక్క మంత్ర అనుష్ఠానం నేర్చుకోవాలి నేను. చాలామంది అటువంటి వాళ్ళు ఈ మంత్రాన్ని చేసుకోవచ్చు. చాలామంది నాకు ఫోన్లు చేస్తూ ఉంటారు, వీళ్ళ సమస్యలే వీళ్ళకి పరిష్కారం కావు, మేము గురుగారు మేము మీ దగ్గర విద్యను నేర్చేసుకుని మేము ఇతరుల యొక్క సమస్యలన్నీ కూడా తీర్చేస్తాం, మొత్తం దేశంలో ఉన్న వాళ్ళందరి ప్రాబ్లమ్స్ తీర్చేస్తాం అని అడుగుతూ ఉంటారనమాట. అటువంటి వాళ్ళకి నాగార్జునుడు, ఎవరు, ఆచార్య నాగార్జునుడు తలకాయ తీసేసాడు బ్రహ్మదేవుడు వచ్చి. ఈ కొండలంతా కూడా నేను బంగారం చేసేస్తాను, బంగారం చేసేసి చక్కగా నేను దీన్ని నా రాజ్యంలో ఉన్నటువంటి ప్రజలందరికీ ఇచ్చేస్తాను, అంతా ధనవంతులైపోతారు, పేదరికం ఉండదు, ఇలా చెప్పుకున్నారు. చెప్తే అలాంటి వాళ్ళందరినీ బ్రహ్మదేవుడు ఎందుకు తీసేశాడు, ఆయన తపస్సు చేశాడు, అంతా చేశాడు కదా అని నేను అనుకున్నా. దేనికి తీసేశాడో తెలుసా? ఎందుకనంటే ప్రజలందరినీ బద్దకస్తులను చేస్తే తీసేస్తారన్నమాట.
కాబట్టి బంగారం పనిచేస్తే ప్రజలు బాధ్యకస్తులు అయిపోతారు. కాబట్టి మీ యొక్క సమస్యలు మీరు పరిష్కారం చేసుకోండి. మీరు గురువులుగా మీరు మేము ఎదిగిపోదామంటే గురువులు అవరు. గురువు అనేటటువంటి వాడు వాడు పూర్వజన్మ సుకృతంతో పుణ్యంతో సిద్ధపురుషులుగా పుడతారు. ఎవరు పడితే వాళ్ళ గురువులు అవరు. జగద్గురు ఆదిశంకరాచార్యుడు గురువు, దక్షిణామూర్తి గురువు, శ్రీకృష్ణుడు జగదేక గురువు, జ కృష్ణం వందే జగద్గురువు అన్నాం. శ్రీకృష్ణ పరమాత్మ జగద్గురువు, దత్తాత్రేయుడు బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపం గురు రూపంలో గాణగాపురంలో వెలిశాడు ఆయన. శ్రీపాద వల్లభుడు, పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి, గురు రాఘవేంద్రుడు, వీళ్ళను గురువులు అనాల. ఎవరు పడితే వాళ్ళని గురువులు గురువులు మంత్రం ఇచ్చేయండి మేము అని చెప్పి తర్వాత మేము అందరి సమస్యలు మేము తీర్చేస్తాం, నువ్వు నీ సమస్యే తీర్చుకోలేవు, ఇలా ప్రగల్భాలు పలికేటటువంటి వాళ్ళని ఇరికిచ్చేస్తాడు దేవుడు. పద్మవ్యూహంలో అభిమన్యుడు ఇరుక్కుపోయినట్టుగా అతనికి బయటికి రావడం రాదు, వెళ్ళిపోవడం తెలుసు. అర్జునుడికి మాత్రం వెళ్ళడం రావడం బయటికి వచ్చేయడం కూడా తెలుసు పద్మవ్యూహంలో. మన చేతులతో మనమే పద్మవ్యూహంలోకి ఇరుక్కుపోయి గిలగిలా తన్నుకునేలా చేసేస్తుంది. అమ్మవారితో మనం పెట్టుకోకూడదు, దేవుడితో. కాబట్టి ఈ విధంగా అందరూ కూడా జపం చేయండి. అందరి యొక్క సమస్యలు ప్రగల్భాలకి, తర్వాత డాంబికమైనటువంటి ఆచారాలు, పెద్ద గొప్పలు చెప్పుకోవాలా మేము గురువులమని, ఆ తర్వాత మాకు శిష్యులు ఇంతమంది ఉన్నారు, మాకు ఇలా చేసేస్తాం అలా చేసేస్తాం అని పిచ్చి పిచ్చివన్నీ చెబితే ఇరికిచ్చేస్తాడు దేవుడు. అనుభవంతో చెప్తున్నాను. తర్వాత ఈ ప్రత్యంగిర ఉపాసన ఎలా చేయాలి అంటే, ప్రత్యంగర్లు కృత్యం, ప్రత్యంగర్లు కృత్యాలని అనేక ఉంటాయి. ఒక్కొక్క విద్యకి ఒక్కొక్క రకమైన విధానాలు పద్ధతులు ఉంటాయి. అవన్నీ గురుముఖత నేర్చుకోవాలి. గురుముఖత నేర్చుకోవాలంటే గురువు చెవిలో చెప్పాలి ఉపాసన. గురువు చెవిలో చెప్తేనే అబుద్ధి, లేకపోతే మంత్రం ఫలించింది అంటారు. గురువు ఖచ్చితంగా కావాలి. గురువు వద్దని ఎవడు చెప్పాడు? గురువు ఖచ్చితంగా ఉండాలా. ఆ గురువులు నేను చెప్పిన వాళ్ళే. బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపమైన దత్తాత్రేయుడు, కృష్ణుడు, ఆదిశంకరులు వీళ్ళే. ఎవరు పడితే వాళ్ళు చెప్పేది కాదు. వాళ్ళ ప్రతినిధులుగా మరి భారతీ తీర్థస్వాముల వారు ఉన్నారు శృంగేరిలో, ఆయన ప్రతినిధి. విధుశేఖరేంద్ర సరస్వతి స్వాములు ఉన్నారు. వీళ్ళు మరి అది సనాతన సాంప్రదాయం నుంచి వచ్చేటటువంటి పీఠాలు, వాళ్ళని జగద్గురువులుగా మనం చెబుతాం. అలాగే ఒక్కొక్క విద్యకి ఒక్కొక్క రకమైన విధానాలు పద్ధతులు ఉంటాయి. ఆ విధానం చెప్పకుండా వదిలేసినటువంటి విద్యలను ఏదైనా సరే అమావాస్య, పౌర్ణమి లేదా అష్టమి చవితుల్లో మొదలుపెట్టి సిద్ధి కోసం పదకొండు రోజులు లేదా ఇరవై ఒక్క రోజులలో రాత్రిపూట పడమర ముఖంగా కూర్చొని లేదా తూర్పు ముఖంగా కూర్చొని నల్లని ఆసనం వేసుకోవాలి. నల్లని బట్ట వేసుకొని నల్లని వస్త్రం ధరించి, మనం కూడా నల్లని బట్టలు వేసుకొని అఖండ దీపం వెలిగించి మొత్తం పదకొండు రోజులు ఉండే రోజుల విధంగా, అలాగే ఇరవై ఒక్క రోజులు దీక్ష చేస్తే ఇరవై ఒక్క రోజులు ఉండే విధంగా, అలా ఒక లక్ష ఇరవై ఐదు వేల మంత్రజపం. ఆ తర్వాత నల్లని హకీక్ మాలతో కానీ లేదా రుద్రాక్షమాలతో కానీ జపించాలి. కేవలం నారాయణీ ప్రత్యంగిరకం చేసినప్పుడు మాత్రం తులసిమాలను ఉపయోగించాలి. ఇవి అండి కండిషన్స్. కాబట్టి ఈ యొక్క ప్రత్యంగిర అమ్మవారిని మనం జాగ్రత్తగా చేసుకున్నట్లయితే సమస్త కోరికల్ని అమ్మవారు తీరుస్తుంది. సకల బాధల నుంచి మనల్ని రక్షిస్తుంది. అయితే మామూలుగా మీరు ఈ మంత్రం తీసుకున్నప్పుడు ఉన్న మొదట ఉన్నటువంటి ఆర్భాటం, మీ మొదట ఉన్నటువంటి ఆసక్తి హడావిడి చేసేస్తారనమాట. మంత్రం ఫోన్లు కొట్టేస్తారు యూట్యూబ్లో అందరికీ కొట్టేసి మంత్రజపం ఇచ్చేయండి. వాళ్ళు కూడా అలాగే ఉంటారు, చక్కగా ఒక లక్ష ఐదు లక్షల పాటు రమ్మంటారు. అలాంటి వాళ్ళ వల్ల మీకు ఉపయోగం లేదు. మీరు చేసే మీరు మీరు చేసే బిల్డప్లతో గురుగారు మేము చేసేస్తామండి, ఐదు లక్షలు చేసేస్తాం, పది లక్షలు చేసేస్తాం, వాడు చేయడం నాకు తెలుసు. కాబట్టి ఒక లక్ష పాతిక వేలు నువ్వు నాతో మాట్లాడుతుంటే ఎంత జపం చేసావు అనేది నేను ఇక్కడ ఉండి అసెస్ చేసేస్తాను, అర్థమైపోద్ది నాకు. ఆ ముఖ వర్చస్సు నాకు అర్థమవుతుంది. నీ కనబడే కలర్లు, నీ మాటలు, నీ హావభావాలు, నీ విద్య, నీ వినయం, నీ మాట తీరు, ఇవన్నీ కూడా తెలిసిపోతాయి. మా మొట్టమొదట్లో నేను కొదమ సింగంలాగా అహంకారంతో ఎవరినైనా సరే లెక్క చేయకుండా ఉండేవాడిని. అనుభవంతో ఆ అమ్మవారు ఏం చేస్తుంది, స్లోగా తీసుకొచ్చి పద్మవ్యూహంలో ఇరికిచ్చేస్తుంది మనల్ని. అలా నన్ను కూడా ఇరికిచ్చేసింది. ఇరికిచ్చేసినప్పుడు కృష్ణ అంటూ సరెండర్ అవుతాం. అయినప్పుడు మళ్ళీ ఆయన నెమ్మదిగా ఇలా తీసి మనకేం కాకుండా ఇలా బయటికి తీసేస్తాడనమాట. కాబట్టి ఇవన్నీ అనుభవాలతో చెప్తున్నాను నేను. అందువలన ప్రత్యంగిర మహామంత్రం సిద్ధి పొందిన వ్యక్తిగా నేను చక్కగా మీ అందరికీ చెప్పేది అంటే, ఆడవాళ్ళు చేసుకోవచ్చు, మగవాళ్ళు చేసుకోవచ్చు, ముసలోళ్ళు చేసుకోవచ్చు, పిల్లలు చేసుకోవచ్చు, ఎవరు చేసినా నిష్ఠ శ్రద్ధతో చేయండి. అలాగే ఈ గురువు ఆ గురువు, నాకు పదిహేను మంది గురువులు ఉన్నారు, నా గురువు గారు వీళ్ళు, ఎవరయ్యా మీరంతా, ఎవడు గురువు ఎవడు శిష్యుడు అంటాడు ఆదిశంకరుడు. కాబట్టి ఆ జగద్గురువు అయినటువంటి ఆదిశంకరాచార్యుల వారిని నమ్ముకొని ఆయన యొక్క ఆయన రక్షిస్తాడు. ఆయన పవర్తో మీకు ఆ మంత్రాన్ని యాక్సిలరేట్ చేస్తాడు, ముందుకు తీసుకెళ్తాడు. గురువుకు పవర్ ఉండాలా, గురువు పవర్ ఉంటేనే మిమ్మల్ని తీసుకెళ్తాడు. గురువు పవర్ ఇప్పుడున్న మనుషుల్లో ఉంటుంది ఆ పవర్. ఆదిశంకరులు చచ్చిపోయిన వాళ్ళని ఇలా లేపుతాడు, దత్తాత్రేయుడు ఇలా లేపాడు, కృష్ణుడు ఇలా లేపాడు, లేపుతారా వీళ్ళంతా? సో అది చూసుకొని ఇక సందేహాలు లేకుండా జాగ్రత్తగా ఉపాసన చేసుకుంటే మీకు లాభం, మనకి లాభం. మీకు వచ్చినటువంటి శక్తులతో మీరేం సమాజ సేవ చేసేయక్కర్లేదు. సమాజ సేవ చేయడానికి కృష్ణుడు ఉన్నాడు, ఆయన చూసుకుంటాడు. ఆదిశంకరులు చక్కగా చేయండి. శుభమస్తు.